నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ మూడు కార్లు కూడా మన ఛానల్లో అయితే నేనైతే వీడియో పెట్టాను, అమ్మడానికి అయితే ఉన్నాయని. ఈ మూడు కార్లు కూడా అమ్ముడైతే పోయాయండి. ఇంకా ఒక్కొక్క కారు అయితే ఈ మూడు కార్లు కూడా ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇంకా ఒక్కొక్క బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Tata Nexon two thousand eighteen model, యాభై వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇది మన ఛానల్లో వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి విజయవాడకు చెందిన బాలాజీ రాజు, అన్నయ్య పేరు అయితే బాలాజీ రాజు గారు, అన్నయ్య అయితే నాకైతే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే తీసుకున్నారు. ఈ బండి వచ్చేసి నేను అన్నయ్య వాళ్ళకి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకి ఇప్పించానండి. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్ చెప్తాను. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి, two thousand eighteen model, diesel vehicle, manual gears, యాభై వేలు తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా బాగుంది బండి. ఐదు లక్షల డెబ్బై వేలకి ఇచ్చాను. ఈ బండి అయితే ఇప్పుడు నేను విజయవాడ వరకు అయితే బాలాజీ బాలాజీ రాజు అన్నయ్య పేరు అయితే అన్నయ్య వాళ్ళకైతే విజయవాడ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఓకే సార్, ఐదు లక్షల డెబ్బై వేలకి ఇచ్చానండి. ఇంకా ఈ బండి వచ్చేసి తోడ
हम्म। हाँ, पूरा आ रहा है भैया।
ఈ బండి వచ్చేసి అనంతపురంలో అన్నయ్య పేరు అయితే దినేష్ గారు, అన్నయ్యకి అయితే అనంతపురం నుంచి అయితే ఇప్పించాను. ఈ బండి అయితే అనంతపురం అయితే పంపిస్తున్నాను. ఈ బండి అయితే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. మూడు బండ్లే కూడా ఫుల్ వీడియోలు అయితే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే దీని డీటెయిల్ చెప్తాను. ఇది two thousand sixteen eleventh month బండి అండి. ఒరిజినల్ వెహికల్ సార్, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండి కోసం అయితే నిన్న అంటే ఈరోజు శుక్రవారం రోజు అండి, నిన్న గురువారం అన్నయ్య వాళ్ళకి చెందిన వాళ్ళు సమ్ వాళ్ళ రిలేషన్ ఎవరో ఉంటే వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఢిల్లీ వచ్చారు. నిన్న సాయంత్రం ఈ బండి వాళ్ళు దగ్గరుండి చూసుకున్నారు, ట్రయల్ కొట్టుకున్నారు, అంతా ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ చేసి ఆల్రెడీ ముందు అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత అయితే ఇక్కడికి వచ్చారు, అంతా ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే తీసేసుకొని వాళ్ళు అయితే ఫ్లైట్కి వెళ్ళిపోయారు. ఈ బండి అయితే నన్ను కంటైనర్కి ఇచ్చి పంపిమన్నారు. అనంతపురం వరకు అయితే ఈ బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి పంపిస్తున్నాను. ఈ బండి వచ్చేసి నేను అన్నయ్య వాళ్ళకైతే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఇప్పించానండి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ట్రెండ్ ప్లస్ వేరియంట్, రెండు వేల పదహారు పదకొండో నెలల బండి, ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి వచ్చేసి విజయవాడకు చెందిన ఈ బండి వచ్చేసి విజయవాడకు చెందిన రమేష్ గారు సార్ అయితే రమేష్ గారు అయితే ఈ వీడియో చూసిన వెంటనే నాకైతే అడ్వాన్స్ పంపారు, ఈ బండి నాకు కావాలి తీసుకుంటా అని చెప్పేసి అని. ఇది Maruti Suzuki Swift Dzire V D I variant అండి. డీజిల్ వెహికల్, అరవై ఒక్క వెయ్యి తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే కాలేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్. అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగిందండి. దీనికి ఎంతకి ఇప్పించారన్నది అన్నయ్య వాళ్ళు అయితే చెప్పొద్దన్నారు, అందుకే నేనైతే రేట్ అయితే చెప్పడం లేదు. మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఈ బండి కూడా విజయవాడ వరకు అయితే నేనైతే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను.
నెక్సాన్ బండి ప్లస్ ఈ బండి, రెండు బండ్లు కూడా విజయవాడ అయితే పంపిస్తున్నాను. ఈ బండి వచ్చేసి అనంతపురం అయితే పంపిస్తున్నాను. ఈ మూడు బండ్లు కూడా సేల్ అయిపోయినాయి. ఈరోజు శుక్రవారం రోజు ఈ మూడు బండ్లు కూడా నేనైతే కంటైనర్కి చేతి పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి రౌండ్ చేసి అలా ఒకసారి చూపిస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. ఏక్ మినిట్. ఈ మూడు కార్లు కూడా మన ఛానల్లో అయితే వీడియో పెట్టానంటే చూసుకోవచ్చు, ఫుల్ వీడియోలు ఉన్నాయి. కంటైనర్లు డ్రైవర్లు వీళ్ళు. ఇక్కడ నుంచి అయితే గుర్గాం వెళ్తాయండి ఈ బండ్లు. ఈరోజు నైట్ కానీ రేపు పొద్దున కానీ ఇవి బండి లోడ్ అయిపోయి అయితే ఒక వారం రోజుల లోపులోనే మనకైతే బండి డెలివరీలు అయితే ఇచ్చేస్తారు. భయ్యా थोड़ा ध्यान से लेके जाओ, ఓకే? तीनों गाड़ी ఓకే. ఓకే సార్, వెహికల్స్ అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. వెహికల్ చాలా అంటే చాలా బాగున్నాయండి. పెట్టిన వెంటనే, వీడియోలు పెట్టిన వెంటనే అమ్ముడైతే పోయాయి. ఓకే సార్, ఇంకా మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ అయినా సరే జాగ్రత్తగా నేనైతే చెక్ చేసేది ఇప్పిస్తాను. మన ఛానల్లో ఏదైనా వీడియో పెడితే నేను ఖచ్చితంగా వందకి వంద శాతం క్వాలిటీ ఉంటేనే మన ఛానల్లో వీడియో పెడతానండి. పెట్టా అంటే ఖచ్చితంగా అది మంచి వెహికల్ అయితేనే పెడతాను, బాగాలేకపోతే నేనైతే వీడియో చేయను. మన ఛానల్లో పెట్టిన వీడియో మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే నాకు అయితే కాల్ చేయండి, నేనైతే ఆ బండి మీకోసం అయితే హోల్డ్ చేసేస్తాను. Okay sir, thank you.